సర్పంచ్ స్థానాలకు పోటీ పడుతున్న అభ్యర్థులు గ్రామ గ్రామస్తులపై వరాల జల్లు కురిపిస్తున్న దృశ్యం తెలంగాణ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో స్పష్టంగా కనిపిస్తోంది. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలంలోని కొత్తపేట గ్రామంలో అభ్యర్థి వనమ్మ నరసింహ యాదవ్ ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు జీవిత బీమా చేస్తానని హామీ ఇచ్చి మొత్తం పదిహేను పాయింట్లతో ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేశారు. ఆడబిడ్డ పుడితే ఫిక్స్డ్ డిపాజిట్, పెళ్లికి పుస్తే మెట్టెలు, అబ్బాయిల వివాహానికి ఆర్థిక సాయం, నెలకోసారి మెడికల్ క్యాంపులు, విద్యార్థులకు ఉచిత నోట్బుక్స్ ఇలా అనేక హామీలు ఇచ్చారు. గద్వాల జిల్లా సల్కాపురం గ్రామంలో ఆంజనేయులు అనే అభ్యర్థి ఇరవై రెండు హామీలను వంద రూపాయల బాండ్ పేపర్పై రాసి అమలు చేయకపోతే పదవి నుంచి తప్పుకుంటానని ప్రకటించడం ప్రత్యేకంగా మారింది. ఇచ్చే హామీలు వరాల జల్లుతో అనేక గ్రామాల్లో వేలంపాట్లతోనే సర్పంచ్లు ఏకగ్రీవంగా ఎన్నుకోబడుతున్నారు. ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, ఖమ్మం వంటి జిల్లాల్లో పలువురు అభ్యర్థులను ప్రజలు ఏకగ్రీవం చేస్తున్నారు.